Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే 23 గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే పౌర్ణమి తిథి రాత్రి 7:23 వరకు ఉంది. ఆ తర్వాత పాడ్యమి తిథి వచ్చింది. అలాగే విశాఖ నక్షత్రం ఉదయం 9:14 వరకు ఉంది. ఆ తర్వాత అనురాధ నక్షత్రం వచ్చింది. గురువారం విశాఖ నక్షత్రంతో కలిసి వస్తే వర్ధమాన యోగం ఉంటుంది. ఈ వర్ధమాన యోగం శివానుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి ఉదయం 9:14 పని మీద బయటికి వెళ్ళినా, ప్రయాణాలు చేసినా శివానుగ్రహం వల్ల ప్రయాణాలు విజయవంతమవుతాయి. ఉదయం 9:14 తర్వాత అనురాధ నక్షత్రం వచ్చింది. గురువారం అనురాధ నక్షత్రంతో కలిసి వస్తే ఆనందయోగం ఉంటుంది. ఈ ఆనందయోగం కూడా కార్యసిద్ధిని కలిగిస్తుంది. అంటే ఈరోజు రెండు యోగాలు చాలా బాగున్నాయి. 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఆ ప్రయాణాలు విజయవంతమవుతాయి, పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి అధిపతి అయిన గురువు వృషభ రాశిలో శుక్రుడింట్లో, శత్రువింట్లో ఉన్నాడు. విశాఖ నక్షత్రానికి కూడా గురువే అధిపతి. గురువారానికి విశాఖ నక్షత్రానికి రెండిటికి అధిపతి అయిన గురువు శుక్రుడి ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి సాంఘిక కార్యక్రమాలు చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించాలి. సేవా కార్యక్రమాల్లో కొన్ని ఒడిదుడుకులు ఎదురయ్యే సూచనలు 12 రాసుల వాళ్ళకి ఉన్నాయి. అలాగే వివాహపరమైనటువంటి చర్చలు, వివాహపరమైనటువంటి ప్రయత్నాలలో కూడా కొద్దిపాటి ఆటంకాలు 12 రాసుల వాళ్ళకి ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. అనురాధ నక్షత్రానికి అధిపతి అయిన శని కుంభంలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి 12 రాసుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి ఈరోజు కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. విశాఖ నక్షత్రం ఉదయం 9:14 వరకు ఉంది. ఈ విశాఖ నక్షత్రం ఉన్న సమయంలో వ్యాపారంలో ముఖ్యమైన ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు. కోర్టు సంబంధమైనటువంటి ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు. కోర్టు పరంగా ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడుకోవటానికి విశాఖ నక్షత్రం మంచిది. అలాగే మంచి కోసం ఒక్కొక్కసారి చెడు చేయాల్సి వస్తూ ఉంటుంది. చెడు చేసైనా సరే మంచి కోసం విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. ఉదయం 9:14 లోపు విశాఖ నక్షత్ర బలాన్ని బట్టి పనులు చేసుకోండి. ఉదయం 9:14 తర్వాత అనురాధ నక్షత్రం వచ్చింది. అనురాధ నక్షత్ర బలాన్ని బట్టి కంప్యూటర్ కోచింగులు స్వీకరించడానికి అనుకూలం.
అలాగే నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి కూడా అనురాధ నక్షత్రం మంచిది. అదేవిధంగా బంగారము, వస్త్రాలు, రత్నాలు ఇలాంటివి కొనుక్కోవటానికి కూడా అనురాధ నక్షత్రం చాలా మంచిది. అదేవిధంగా సర్జరీలు చేయించుకోవటానికి కూడా అనురాధ నక్షత్రం మంచిది. ఈ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలన్నీ అనురాధ నక్షత్ర బలాన్ని బట్టి నిర్వహించుకోవచ్చు. అలాగే ఈరోజు దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు అయాచితంగా ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మీరు ఎలాంటి ప్రయత్నము చేయకుండా దాయాదుల నుంచి ఎక్కువగా ధనం వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ సోదరుల వల్ల కానీ, సోదరీమణుల వల్ల కానీ ఊహించని విధంగా ఏదో ఒక విధంగా ధనలాభం కలిగే సూచనలు మేషరాశి వాళ్ళకి ఈరోజు కనిపిస్తున్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు వ్యవసాయ రంగంలో అనుకూల ఫలితాలు ఉన్నాయి. వ్యవసాయ రంగంలో కొత్త కొత్త పథకాలతో మంచి విజయాలు అందిపుచ్చుకునే యోగం ఉంది. అలాగే వృత్తిపరంగా కూడా స్థిరత్వం పొందటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృత్తిలో ఒక స్థిరత్వం ఏర్పడుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు వాహనాల మీద ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాహన గండములు అనేవి ఈరోజు మిథున రాశి వాళ్లకు కనిపిస్తున్నాయి. కాబట్టి వెల్లుల్లిపాయ దగ్గరుంచుకొని ప్రయాణాలు చేయటం చాలా అవసరం. అలాగే ఈరోజు మిథున రాశి వాళ్ళకి ధన నష్టం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేయాలి. అలాగే దగ్గర బంధువులకి ఈరోజు కొద్దిగా అనారోగ్య సమస్యలు కూడా కలిగే సూచనలు ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. దాని నుంచి బయటపడటానికి వెల్లుల్లి రెబ్బ దగ్గర ఉంచుకోవాలి. ప్రతి పనిలో కూడా అనుకూలతలు కొద్దిగా తగ్గుతూ ఉంటాయి. అయినప్పటికీ మనోధైర్యంతో స్థిరచిత్తంతో ముందడుగు వేయటం ద్వారా అంతిమంగా పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోవచ్చు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిర్వహణ కోసం ధనపరంగా ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే అవకాశం ఉంటుంది. మృష్టాన్న భోజన ప్రాప్తి యోగం ఉంది. మంచి రుచికరమైనటువంటి భోజనాన్ని స్వీకరించే యోగం సింహరాశి వాళ్ళకి ఈరోజు ఉంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సర్వకార్యములయందు విజయాలు లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కన్యారాశి వాళ్ళు ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే ఆ పని చాలా సులభంగా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ధనలాభం కలిగే సూచనలు కూడా కన్యారాశి వాళ్ళకు ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు అజీర్ణ సంబంధమైనటువంటి అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం చాలా అవసరం. ఆరోగ్యపరంగా తులారాశి వాళ్ళు ఈరోజు కొద్దిగా అప్రమత్తంగా వ్యవహరించాలి. తదుపరి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబపరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోయే సూచనలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ప్రతి పనిలో కూడా అనుకూలత పెంపొందింపజేసుకోవడానికి చేసే ప్రయత్నాలు వృశ్చిక రాశి వాళ్ళకి చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో అనుకూలతే కనిపిస్తున్నది, ప్రతికూలతలు తగ్గిపోతాయి. కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ధనం లభించే యోగం కూడా ధనుసు రాశి వాళ్ళకు ఉంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ధార్మిక కార్యక్రమాల్లో, సాంఘిక కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో పాల్గొనే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఆ కార్యక్రమాల్లో పాల్గొనటం ద్వారా ప్రజాదరణ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి విశేషమైన అనుగ్రహము, గురువుల విశేషమైన అనుగ్రహం వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. విఘ్నాలన్నీ తొలగింపజేసుకొని విశేషమైన లాభాలను పొందే యోగం కుంభరాశి వాళ్ళకి ఈరోజు కనిపిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు మాతృ సౌఖ్యం ఉంటుంది. తల్లిగారికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తల్లిగారి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే అధికారుల వల్ల కూడా అనుకూలతలు పెరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే పనిచేసే చోట అధికారుల వ్యతిరేకతలన్నీ కూడా తొలగిపోతాయి. అధికారులు మీకు పూర్తిగా అనుకూలంగా మారి మీకు కావలసినవన్నీ కూడా చాలా చక్కగా నిర్వహించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తల్లి పరంగా, వృత్తిపరంగా మీనరాశి వాళ్ళకి ఈరోజు అద్భుత ఫలితాలు కనిపిస్తున్నాయి. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకి రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. వైశాఖ పూర్ణిమ, కూర్మ జయంతి. వైశాఖ పూర్ణిమ సందర్భంగా ఈరోజు నీటి కుండ దానమిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. జలదానం చాలా మంచిది. లేదా గొడుగు, విసనకర్ర, పాదరక్షలు ఇవి ఏవి దానం ఇచ్చినా చాలా మంచిది. కూర్మ జయంతి కాబట్టి కూర్మ రూపంలో ఉన్న విష్ణువు అనుగ్రహం కలిగి వృత్తిలో రాణించాలన్నా, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలన్నా ఒక మంత్రాన్ని 11 సార్లు చదువుకోవాలి. ఆ కూర్మ మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే కుం కూర్మాయ ధరాధర దురంధరాయ నమః. ఇది మంత్రం. ఓం నమో భగవతే కుం కూర్మాయ ధరాధర దురంధరాయ నమః. ఈ మంత్రాన్ని 11 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళితే విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. వృత్తిలో చక్కగా రాణిస్తారు. అలాగే గురువారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి చాలా అనుకూలత ఉంటుంది. ఔషధాలు స్వీకరించడానికి గురుహోర చాలా మంచిది. అలాగే నూతన వస్తువులు కొనుగోలు చేయటానికి, నూతన వస్త్రాలు ధరించడానికి గురుహోర మంచిది. పిల్లల్ని ఊయల్లో వేయటానికి మంచిది. కొత్తగా ఉద్యోగాల్లో చేరటానికి కూడా గురుహోర మంచిది. అలాగే ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకోవటం ద్వారా రెట్టింపు చేసుకోవటానికి కూడా గురుహోర మంచిది. హోరాకాలాన్ని బట్టి పనులు నిర్వహించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.